హాయ్ అందరికీ, welcome back to Ib vlogs. నేను చేసుకున్న మరో రెసిపీ పనసపొట్టు కూర. ఈ పనసపొట్టు కూరను టేస్ట్గా చేయాలంటే ఇలా చేస్తే బాగుంటుంది.
ఆవ పెట్టిన పనసపొట్టు కూరను తయారు చేయడానికి ముందుగా పనసపొట్టును తీసుకున్నాను. ఆవాలను తీసుకుని పొడి చేసుకున్నాను. కారపొడి, కరివేపాకు,
శనగపప్పు. ఇక్కడ నేను తౌడు పనసపొట్టును తీసుకున్నాను. మా ఊర్లో తౌడు లెక్కన అమ్ముతారు. ఈ పనసపొట్టును రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. వేరొక గిన్నెలో వేసుకుని ఈ పనసపొట్టుకు ఒక గ్లాస్ నీళ్లు వేసుకున్నాను. స్టవ్ పైన పెట్టుకుని 10 నిమిషాలు ఉడికించుకున్నాను. 10 నిమిషాలకి పనసపొట్టు అయితే ఉడికిపోయింది.
ఉడికించుకున్న పనసపొట్టును స్ట్రైనర్లో వేసుకున్నాను.
పనసపొట్టులో ఉన్న వాటర్ అంతా ఫిల్టర్ అయిపోయి పనసపొట్టు పొడి పొడిగా ఉంటుంది.
ఈ పనసపొట్టులో 2 స్పూన్ల ఆవు పొడిని వేసుకున్నాను. ఒక స్పూన్ కారపొడిని వేసుకుని స్పూన్తో మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న పనసపొట్టును మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుని నానబెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను.
ఒక స్పూన్ శనగపప్పును వేసుకుని వేయించి, శనగపప్పు వేగుతుండగా ఒక స్పూన్ మినపగుళ్ళు వేసుకుని వేయించాను. 4 పచ్చిమిరపకాయలు తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. వీటిని నిదానంగా వేయించుకుని ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి ముక్కలను వేసుకున్నాను. కరివేపాకును వేసుకుని
వేయించుకున్నాను. ఇవైతే చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపును వేసుకుని ఇవైతే వేగిపోయాయి. నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుని పొంగొచ్చిన తర్వాత టేస్ట్ సరిపడినంత ఉప్పును వేసుకున్నాను.
ఆవపిండి కలిపి పెట్టుకున్న పనసపొట్టును ఈ తాలింపులో వేసి కలుపుకోవాలి. 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది.
ఈ పనసపొట్టు కూరను స్టవ్ మీద నుంచి దించి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అంతేనండి, ఆవ పెట్టిన పనసపొట్టు కూర అయితే రెడీ అయిపోయింది. ఈ పనసపొట్టు కూరను ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.